అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు పొద్దున లేవగానే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రంలోపే మీ జీవితంలో ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వింటారన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో వాళ్ళ లైఫ్లో ఎంతో పెద్ద అద్భుతాలు అయితే ఖచ్చితంగా జరిగి తీరుతాయి. మరి అసలు ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఏదైనా నియమాలు ఉన్నాయా, అవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. క్లారిటీగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు చాలా మంచిగా అయితే అర్థమవుతుంది అనమాట. అలా కాకుండా మధ్య మధ్యలో చూసి మాకు అర్థం కాలేదు అంటే ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి చివరి వరకు వినండి, అప్పుడే మీకు నేను చెప్పినట్లుగా అంతా అర్థమవుతుంది, ఏం చేయాలి అనేది కూడా మీకు తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే మనకి డబ్బు కోసం ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు చేసే ప్రయత్నంతో పాటు ఈ చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న మంత్రాలు, ఒక చిన్న చిన్న కొన్ని కొన్ని టిప్స్ పాటించడం వల్ల మనకున్న డబ్బు అనేది రెట్టింపు అవడము, లేదా మనకున్న ధన ఆదాయ మార్గాలు అనేటివి పెరగడము, ఇలా ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండండి, మంచిగా ఉండండి, మంచి మాటలే మాట్లాడుతూ ఉండండి. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు మంచే చూపిస్తారు, మంచి దారినే ఎంచుకోండి అన్నమాట. ఎంత కష్ట సమయంలో ఉన్నా సరే ధర్మ మార్గంలోనే నడవండి, తప్పకుండా మీకు అది ఏదో ఒక రోజు మంచినే తెచ్చిపెడుతుంది. కష్టాల్లో కూడా కొంతమంది తప్పుదారిని ఎంచుకుంటారు. అలాంటి వాళ్ళు త్వరగా డబ్బును సంపాదించవచ్చు, కానీ అంతే త్వరగా వాళ్ళు నాశనమైపోతారు. కాబట్టి మనకి అలాంటి దారులు అస్సలు వద్దన్నమాట. ఒక్క రూపాయి అయినా సరే కష్టంతో సంపాదిస్తే ఆ తృప్తి వేరు. మనం దొంగతనం చేసి ఒక లక్ష రూపాయలు సంపాదించినా భయపడుతూ ఆ లక్ష రూపాయలని ఖర్చు పెట్టాలి. అదే మనం కష్టపడి ఒక్క రూపాయిని సంపాదిస్తే దర్జాగా మనం ఒక రాజులా ఖర్చు పెట్టుకోవచ్చు అన్నమాట. ఆలోచించండి, మీరు ఒక రాజులా బ్రతకాలా లేదా భయపడుతూ బ్రతకాలా అనేది ఆలోచిస్తే మీకే సమాధానం దొరుకుతుంది. మరి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు పొద్దున లేవగానే మంచం మీద కానివ్వచ్చు, లేదంటే మీ హాల్లోకి వచ్చి కానీ ఎక్కడైనా సరే వచ్చి మీరు మీ అరచేతులు చూసుకోవచ్చు అన్నమాట. అర అరచేతులు చూసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రం చెప్పుకోండి. చాలామంది నార్మల్ లేవగానే కొంతమంది ఫోన్ చూస్తారు, కొంతమంది ఏంటంటే దేవుడి ఫొటోస్ కానీ, ఇంకొంతమంది వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని చూసుకుంటారు, ఇంకొంతమంది లేచిన వెంటనే వాళ్ళ మొహాన్ని వాళ్ళు అద్దంలో చూసుకోవడము, ఇట్లా చేస్తూ ఉంటారన్నమాట. ఏదైనా సరే ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మనం ఫస్ట్ లేవగానే నవ్వుతూ లెగిసామంటే ఇక ఆ రోజంతా కూడా మనం నవ్వుతూనే ఉంటామన్నమాట. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుందన్నమాట. అలా కాకుండా మీరు లేవడం లేవడం ఏదో టెన్షన్తో, లేదంటే బాధతో, లేదంటే ఏ లేచిన వెంటనే ఏడుస్తూ ఇట్లా మొదలు పెట్టారు అంటే ఆ రోజంతా మీకు కష్టంగానే ఉంటుంది, చాలా బరువుగా ఉంటుందన్నమాట. నేను చెప్పినట్లుగా నవ్వుతూ నిద్ర లేచి చూడండి, ఖచ్చితంగా రోజంతా మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మరి మనం పొద్దున లేవగానే చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే, మీరు పొద్దున లేవగానే మీ అరచేతులను చూస్తూ చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే, సప్తాస్వ రథమారూఢ ప్రచండం కస్య పాత్యాజం ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సప్తాస్వరథ మారూఢం ప్రచండం కస్య పాత్యాజం ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సప్తాస్వరథ మారూఢం ప్రచండం కస్య పాత్యాజం ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సో చూసారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు పొద్దున లేవగానే మీ అరచేతుల్ని చూసుకోవాలన్నమాట. ఎందుకు అరచేతుల్ని అంటే అరచేతిలో దేవతలు అయితే ఉంటారండి. అరచేతుల్లో మనం దేవతలు ఉంటారు కాబట్టి అరచేయిని చూసుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకొని తర్వాత మీ అరచేతుల్ని పైనుంచి కిందకి ఇట్లా అనుకుంటారు కదండి, ఆ విధంగా అనేసుకోవాలన్నమాట. ఈ మంత్రాన్ని మనం అరచేతులు చూసుకుంటూ ఒక మూడు సార్లు కానీ లేదా పదకొండు సార్లు కానీ ఐదు సార్లు కానీ చెప్పుకోవచ్చు. ఇలా మీరు ప్రతిరోజు చెప్పుకోవడం వల్ల అసలు ఈరోజు ట్రై చేసి చూడండి, సాయంత్రానికి ఖచ్చితంగా మీ చేతిలో ఏదో ఒక రూపంలో మీకు రావాల్సిన డబ్బు అయితే ఖచ్చితంగా వస్తుంది. లేదా మీరు ఎవరినైనా హెల్ప్ అడిగి ఉన్నా సరే ఆ డబ్బు రావడం కానీ, మీకు ఎవరైనా అప్పు తీసుకొని మీ దగ్గర నుంచి ఎగ్గొట్టేసిన వాళ్ళు మీకు తిరిగి ఇవ్వడం కానీ, ఇలా ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీ డబ్బు మీ దగ్గరకైతే తప్పకుండా వచ్చే చేరుతుందన్నమాట. మీరు నమ్మకం నమ్మకంతో న్యాయపరమైన కోరికలు కోరుకొని ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అతి త్వరలోనే మీరు కోరుకున్నంత ధనం అయితే మీ సొంతం అవుతుందన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంతో ఎవరైతే అమ్మవారిని నమ్ముకొని పూజిస్తూ ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మరి ప్రతిరోజు మీరు చేసి చూడండి, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈరోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.